ఈ సర్టిఫికేట్స్ అంతా కూడా బెంగళూరు అర్బన్ ఆర్ట్ కమిషన్ చెప్పేసి దీని లోపల అండి. బెంగళూరులో బెస్ట్ మెయింటైన్డ్ బిల్డింగు గార్డెన్ అన్నదానికి మాకు సుమారు 7 సంవత్సరాల్లో మాకు వచ్చింది అనమాట. మాది పెద్ద గార్డెనే కాదండి, పెద్ద ఇల్లు కాదు, రెండు లేవు. ఇక్కడ మీకు చూపిస్తాను ఇందులో చూడండి. కాస్మోస్ అనేది ఇది బాగా మీకు చెప్పాను కదా, మీకు చెప్పిన 787 రోజులు బతికినట్టు మొక్క ఇక్కడ ఉండేదన్నమాట. ఇక్కడ ఈ కాస్మోస్ అయితే 3 అడుగులు మాత్రమే పెరిగేటువంటిది. ఈ తెల్ల పూలది అంతకుముందు చూసి పసుపచ్చ చూశారు. సో ఒకసారి జరిగిన కావండి మేడం ఉంటుంది. తను ఎక్కడుందో చూడండి, తను నా పూలు ఎక్కడ ఉన్నాయనేసి. ఇది పెద్ద టీపు పెట్టుకుని ఉండాలి అనేసి.
అవును, నేను చూడలేదు, కింద ఉన్నాను ఆవిడ.
బాగా ఎక్కడ చూడండి, కనిపిస్తుంది మీకు బాగా అంటే. తర్వాత ఇది చూడండి, నాకు చెట్లతోటి ఎక్స్పెరిమెంట్స్ కాదు, సన్నిహిత్యం అండి, బంధుత్వం అండి.
అవును.
దానికి ఇది ఒక నిరూపణ అండి. ఇలా నిరూపణ అంటే ఇంకోటి ఎవరికి చెప్పడానికి నిరూపణలు ఇవన్నీ నేను, లేదంటే వాటికి తెలిసిన నా అంతరాత్మ నాకు తెలిసింది. ఇవన్నీ ఏంటంటే ఇది 10 మంది చూపించాలి, చెప్పాలని మాత్రం పనికొస్తాయి. అదే మా మటుకు మనం చూసుకోవాలంటే మాకు అవసరం లేదండి, ఏం చేసినా ఉంది. ఇది దీన్ని మీరు చిలక ముక్కు పువ్వులు అంటారండి ఒకటి, కర్ణకుండలాలు అంటారండి ఒకటి. ఇది మామూలుగా పెరిగేది ఇంత ఎత్తు పెరుగుతాయండి, ఇంత ఎత్తు. ఇది ఒకే ఒక మొక్క విత్తనాలు ఒక పాటలో వేసి చేస్తే మొత్తం 11 చిన్న చిన్న మొలకలు వచ్చాయండి. వాటిని ఒక 15 రోజులు 20 రోజులు, 15-20 రోజులు పెరిగిన తర్వాత ఈ మాత్రం వచ్చినాయండి. ఒక్కొక్కటి 3 అంగుళాలు పెరిగినాయి. మొత్తం 11 పాటలు పెట్టండి. 10 పాటలు ఈ కింద పాట ఉంది కదండి, ఆ సైజువే. 10 పాటలోనూ 10 మొక్కలు వేసి 11వ మొక్క కొంచెం పెద్ద టబ్బు, ఇది ఒక ఇంచుమించు ఇది 2 అడుగులు ఉందన్నమాట, పెద్ద టబ్బు. ఆ టబ్బులు వేసి ఒకే గింజలోంచి తీసిన విత్తనాలు మనం అందులో ఉన్న విత్తనాలు వేస్తే 11 వచ్చాయి. 11లో 10ని ఇలాంటి పాటలు లైన్లో పెట్టి, ఇది పెద్ద, ఇవన్నీ మామూలుగా రాతివి, అదే పెంకువి.
చిన్న బాటిలో పెట్టారు, ఒకటి పెద్ద బాటిలో పెట్టారు.
ఇది ప్లాస్టిక్ అన్నమాట. అంత పెద్ద నాకు దొరకదు కదా, మా దగ్గర ఏదో ఉండాలి, అందుకని తీసుకొచ్చి దీన్ని పెట్టి అందులో చేసామండి.
టబ్బు, ప్లాస్టిక్ టబ్బు.
జాతి అన్ని తల్లి మెయిన్ గింజ అంటే గింజ కాదు, అది గుంపు ఉంటాయి కదా, అది ఒకటే అందులో చేసామండి. వీటన్నిటిని పొడుగు పెరగమనమండి. దీన్ని నువ్వు వెడల్పు పెరగనమాట. పెరిగితే ఇవన్నీ పొడుగు పెరిగినాయండి. ఒక్కొక్కటి 11 అడుగులు పెరిగిందండి. దీని ఎత్తు ఎంత అంటే 2 అడుగులు అండి. ఫుట్పాత్ మీద పెట్టాను వీటిని.
ఇది పెట్టేటప్పుడు ఇది పెద్ద స్ప్రెడ్ అయిపోతుంది కదా, రోడ్డు మీద పెడితే ఇరిగిపోతుంది.
అవును.
అది ఇంట్లో లోపల పట్టుకొచ్చి మా దొడ్లో పెడితే 500 కొమ్మలు అనమాట దీనికండి.
బా.
పెరిగి లేకపోతే చేయాల్సిన అవసరం ఉందండి, కనిపిస్తుంది కదా మీకు.
అవును.
చేసి 500 కొమ్మలు మీరు అనుకోకుండా బాబు గారు కాకుండా మీరు అన్నారు కాబట్టి ఇది ఒక సబ్జెక్ట్ మీకు చూపించడం కూడా పనికొస్తాము. దీంతో ఇదంతా పూర్తిగా ఆర్టికల్ ఏమండి వాళ్ళు రాస్తుంది. ఇప్పుడు నేను ఎంత క్లియర్గా వాళ్ళు కూడా నేను చెప్పలేదండి, మీకు తెలిసిన చూడండి. ఇప్పుడు ఇది మీకు ఎవరిని అడిగితే మీ భీమవరంలో కూడా అమ్ముతా ఉంటాయి, జనరల్గా అందరిలో పక్కన వేసుకుంటూ ఉంటారు. కన్నకుండలు అంటారండి, నేలగోరింటి అంటారండి భీమవరంలో. కన్నకుండ అంటే కన్నుడు కుండ అంటే ఇట్లా ఉంటాయి, అది కొక్కులాగా కూడా ఉంటుంది మరి పూలకి వస్తాయి, ఈ స్టెమ్కే వస్తాయి. ఇవన్నీ నాకు పొడుగు పెరమణం కాబట్టి పొడుగ్గా ఉన్నాయన్నమాట, కొమ్మలు లేకుండా. దీని నాకు కొమ్మలతో కావాలంటే ఇది వచ్చింది. ఒకే దాంట్లో చిత్రంలో వచ్చేటువంటి 11 మొక్కల్లో 10 లాగుండి ఇది ఒకటి రావటం. ఈ రెండు ఒకే వయసు అన్నమాట, ఒకే రోజు అన్నమాట,
మామూలుగా 2 అడుగులు పెరుగుతుంది అంటారు హైట్ ఇది.
2 అడుగులండి. లేదు మీకంటే మా అంగుళాలు పెరుగుతాయండి, ఇంత 3-4 గంటలు పెరగదన్నమాట. మీ భీమంలో కూడా అడగండి అవును చూస్తా. ఇది కూడా అయిపోతూ ఉంది. 2011 అండి.
2011 అండి.
ఇదేంటో నేను 20,000 ఉన్నాను అన్నమాట. ఇది చాలా పెద్ద పెద్ద ఇల్లు ఇది. ఒక 3 బెడ్రూమ్లు ఉండి చాలా పెద్ద హాల్ ఉండే. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. మరి నాకు అది చాలా ఇరుక్కామండి ఇల్లు. ఇంకా అదే కరోనా వచ్చింది, వచ్చిన తర్వాత ఇంకా దెబ్బతిని ఉండగట్టి చాలా.
నిజంగా సొంత ఇల్లు ఉండి అక్కడ అంటే అవకాశం ఉండి పెట్టుకుంటే ఒక రకంగా ఉంటుంది అనమాట మొక్కలతోటి.
అదే బా ఆయన ఏమండి ఇవన్నీ ఉండేవి కాదేమో.
ఎందుకంటే వస్తాయి ఇప్పుడు.
లిమ్కా బుక్ కూడా ఆ రోజులో రాసిన లెటర్ అండి, చేతితో రాసిన 99లో ఢిల్లీలో ఇది రాశారనుకున్నాడు. ఇది మాత్రం మీకు డిఫరెన్స్ చెప్తున్నాను, మీకు కథలాగా ఉంది కదా మీకు.
అవును.
ఈ 11 మొక్కలు ఒకటి ఇలాగే ఉండి అదే మొక్క లాగా దానికి మరి మేము ఏం చేస్తామంటే ఏం చేయాలి, ఇంజక్షన్ చేస్తామా లేదంటే ఏం చేస్తామా, అది మేము అనుకోవటం ఇవి రావటం కూడా అలా అంటే రెస్పాన్స్ అలా చేసినాయండి ఇవి.
కనీసం మట్టి మార్చరు, ఏ వేరు వేయకుండా.
లేదు 20 అసలు ఇప్పుడు మీరు చూసి చూడండి అందులో ఎక్కడ ఉంటుంది మనం.
అవును అవును.
అదే మొక్క అండి, అంటే మీకు చెప్పాను కదా 100 వీడు ఎంత రాసాడు వీడు 150 ఎంత రాసాడు.
మ్యారీగోల్డ్
వీడు వచ్చి 73 అడుగులండి, పెరుగుతూ ఉంటుంది కదండి.
73
వాడు వచ్చి చూసి చేసి ఇది డెక్కన్ హెరాల్డ్ ఉంది 91లో డిసెంబర్ నెలలో చేశారు.
73 square feet.
ఇది ఇంకొక అంటే ఒకసారి కాదనమాట,
అవును.
అనేక సందర్భాలలో వచ్చాము. ఇవి కొన్ని వాటిలో అంటే ఒక భాషలో ఉన్నాయండి, తమిళ్, మలయాళం, తెలుగు, కన్నడ, హిందీలోను కూడా అటు కలకత్తా అటువైపు అండి. కానీ అన్నీ నేను కలెక్ట్ చేసుకొని చేయాలండి. ఇది లాల్బాగ్ డైరెక్టర్స్ అండి ఇంటికి వచ్చి ప్రతి మొక్కకి వచ్చి ఇలాంటి సర్టిఫికేట్లు ఇచ్చేవారు అన్నమాట. చూసి గిన్నీస్ బుక్ కావాలంటే వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని పెట్టమని చెప్పండి.
హుహు.
నేను చూసి వాళ్ళతో పాటు ముగ్గురు నలుగురిని సైంటిస్టులు తీసుకొచ్చేవారు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి చూసిన తర్వాత వాళ్ళ చేతులు అంటే ఏం చెప్పడానికి అవ్వదన్నట్టుగా అనమాట.
హ్మ్.
ఇందాక మీరు చూసిందే కదా ఇది కూడా.
హ్మ్.
దాందే నార్మల్గా ఉన్నట్టు సామాన్యంగా ఉన్నట్టు ఇదే మొక్క ఇలా పెరుగుతుందన్నమాట.
హ్మ్.
కొంచెం బాగా పెరుగుతుంది కానీ అక్కడ రెడీగా నాకు అప్పుడు ఆ ఇంట్లో పక్కింట్లో వాళ్ళు ఉంటూ ఉండదన్నమాట. అది ఈ మొక్క ఈ మొక్క అంటే జస్ట్ కంపారిజన్ నీకు కనిపిస్తున్న పాటలు ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
మరీ అంతవరకు కొంచెం పెరుగుతుంది అంటే ఇంతవరకు పెరుగుతుంది ఇంతవరకు, కానీ ఇది అన్నది ఇది ఎక్స్ట్రా అనమాట.
హ్మ్.
అది ఇంకో పేపర్ ఏదో వచ్చినట్టుంది అంతే, కన్నడలో ఉండాలండి ఇది. ఇది ఇంకొక మొక్కకి వాళ్ళ సర్టిఫికేషన్.
Karnataka government.
Head of the department state head అనమాట వీళ్ళు. అనేక సార్లు వచ్చారండి ఇంటికి.
Director of horticulture, Lalbagh, Bengaluru.
ఇంత నాకు చాలా సన్నిహితం నేను.
హ్మ్.
ఇష్టం ఏమైనా చెప్పు, మేమంతా మేము ఎదురు చెప్పడం లేదు.
హ్మ్.
ఇది చూడండి కాస్మోస్ 14 అడుగులు 25 అంగుళాలు ఉంది కదా.
హ్మ్.
ఇది పెట్టుకొని వాళ్ళు గిన్నీస్ బుక్ వాళ్ళు 12 అడుగులు వచ్చిన వాడిది జపాన్ వాడిది వేసారండి 2007లో అండి.
హ్మ్. హ్మ్.
2007
హ్మ్.
1995లో నేను ఇచ్చానండి. మీకు ఇప్పుడు తెలుస్తుంది కదా, కరెక్టే కదండి.
హ్మ్.
ఇప్పుడు గిన్నీస్ బుక్లో మీరు రిఫర్ చేయండి, టాలెస్ట్ కాస్మోస్ అని రాయండి మీరు.
హ్మ్. హ్మ్.
జపాన్ వాడిది 12 అడుగులు ఉందండి.
చూపిస్తాడు.
నాది ఈ రికార్డు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు.
హ్మ్.
ఈ రికార్డు ఈ ఫోటోలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయండి. ఈ ఫోటో పేపర్ కటింగ్లు అన్నీ ఒక పేపర్ది కాదు, వేరే వేరే.
హ్మ్.
ఇక్కడ మీకు ఇప్పుడు నేను రాసింది కాదు కదా, ఇది 3 అడుగులు ఉండేది ఇంత ఉందండి.
అవును.
ఇది గిన్నీస్ బుక్లో ఉంది.
హ్మ్.
వాళ్ళ రికార్డులు పెట్టుకొని ఎవరి దగ్గర వస్తా ఇచ్చినప్పుడు, ఎవరి దగ్గర వచ్చినప్పుడు నాది రాయాలి అది పేరండి.
అవును.
మరి అలాంటప్పుడు వాళ్ళతో నేను చెప్తానండి. ఇది ఇంకో రకం చెట్లు అండి. ఇది Brahma kamalam మన ఇంట్లో పూసిన వాళ్ళు పేపర్లు వేసింది. ఇది ఇంకో రకం, దానికి సర్టిఫికేట్ చేసిన వాళ్ళు వచ్చారన్నమాట. దాన్ని ఇంకో ఇప్పుడు దీంట్లో చేయడం ఇంకా పెరిగి ఉంటుంది ఇది.
హ్మ్.
ఏమైనా ఇప్పుడు దుబాయ్లో ఉందండి మా చెల్లి తమ్ముడు కూతురు.
హ్మ్.
దుబాయ్ గవర్నమెంట్ దాంట్లో మంచి ఎంప్లాయ్ అండి.
హ్మ్.
ఇంచుమించు 15 లక్షల పైన ఉందండి ఈ పిల్లకి.
హ్మ్.
ఇవి చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది ఇది చూడండి.
ఫుట్పాత్ మీద పెంచిన మొక్కలండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న మొక్కలు పాటలు ఉన్నాయి లైన్లో అండి. ఈ జతలోనే అటు కంటిన్యూషన్ ఉందన్నమాట. ఏదో ఒక మొక్క గురించి ఇప్పుడు పెట్టాము దాన్ని. లిమ్కా బుక్ ఉందండి. తర్వాత ఇది మీకు చెప్పాను కదండి, డైరెక్ట్ వచ్చాడని చెప్పేసి చూడండి. Indian Institute of Horticulture Research అండి, Bengaluru madam.
Horticulture research.
Head of ఇండియాకి పెద్ద మేడం. ఇంకా చూడండి ఈ పాండే
Director Pandey.
All India పెద్ద మేడం. ఇవన్నీ చెప్పాం కదా మేము. ప్రతి ఒక్క దాంట్లో బేస్గా అనేది లేకుండా అంటే కట్టుకథలు అనడానికి అవకాశం లేదు కదా. చెప్పిందండి, మీ సర్టిఫికేట్లు వద్దు, మాకేమొద్దు, అవసరం లేదనేసి. ఇది ఒక ఎంపీ ఎమ్మెల్యే ఎవరు వచ్చి వాళ్ళు అప్పుడు గిన్నీస్ బుక్ వాళ్ళు అడిగితే ఇవన్నీ పంపించాము పిలిచి, మీది సర్టిఫికేట్ వాళ్ళు కావాలన్నారు, పొలిటికల్గా కూడా కావాలన్నారు.
<laughs> రికమెండేషన్లా?
పొలిటికల్ కావాలని అడిగారు, ఒక పొలిటికల్ లోకల్ పొలిటీషియన్ కావాలి అడిగారు. ఎన్ని పంపించారు నిన్ను, ఎన్ని చేసిన చెప్తా ఉంటే వాళ్ళదే నాకు కావాలి, ఇంకెందుకని అనవసరం, నాకు అవసరం లేదండి.
అవును.
787 రోజులు బతికినటువంటి స్టాక్స్ అనే పూల మొక్క అండి ఇది.
మామూలుగా దాని లైఫ్ ఎంత అంటారు?
90 రోజులండి,
90 రోజులు దాని లైఫ్. హ్మ్.
787 రోజులండి. అది లిమ్కా బుక్లో మీరు చూపించారు కదా, అదే స్టాక్స్ అనే పూల మొక్క ఎన్ని రోజులు ఉందంటే ఇదన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషి 100 ఏళ్ళు బతికేవాడు 800 సంవత్సరాలు అంటే మనకి ఎలాగైతే నమ్మమో, ఇప్పుడు ఈ మొక్క నిదర్శనం అండి, ఎందుకు ఉండదు అనేసి.
<laughs> హ్మ్.
లిమ్కా బుక్ వాళ్ళు ఆ రోజుల్లో చేసిన దాంట్లో ఎంత ఎక్కువ రాసింది ఎవరికి లేదు మన. ఇక్కడి నుంచి మొదలైనది ఇంతవరకు అందరి రికార్డు అంటే ఇంత రాస్తారండి, కనిపిస్తున్నాయి కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఉన్న దాంట్లో ఇక్కడి నుంచి కంటిన్యూషన్ ఉంది ఇంత రాసిందని.
హ్మ్.
ఇది అనుకోకుండా ఎక్కడ పడేసాను, చాలా ఉండాలి ఫోటోలు వేసి తీసినవి, నాది కెమెరా కూడా కాదు.
హ్మ్.
ఇలాగ కావాలన్న ఉద్దేశం నాకు తెలియదండి, అంటే ఫోటోలు పెడితే బాగుంటుంది. ఈ చూడండి, అదే మీకు చెప్పిన 150 అడుగులది తనకు నుంచి ఉంటే ఉంది కానీ ఈ పక్క ఇక్కడి నుంచి మొదలైంది.
హ్మ్. హ్మ్.
ఒకటే ఒకటి మొక్క అమ్మండి ఇక్కడి నుంచి ఇక్కడికి.
అబ్బా! హ్మ్.
ఎందుకంటే బాగుంది. తర్వాత వెళ్ళి ఇప్పుడు మీరు ఇక్కడికి వెళ్ళారంటే ఈ స్థలాలది ఇక్కడ ఉన్న చోట నాకు 17,000కి 3 సైట్లు ఇస్తున్నాడు.
హుహు.
మాకు బాగా చేతను నాతో మాట్లాడాడు కదా, నా భార్యని అడిగాడు, 8 రేట్లు 9 రేట్లు 10 రేట్లు కొనేస్తారు మిగిలిపోయినవి, నా స్థలం నా కూతురు పెళ్ళండి, అంటే చాలా నాకు డబ్బు అవసరం అని 17,000కి 3 సైట్లు అండి.
హ్మ్. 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 హ్మ్.
మాకెందుకని చెప్పేసి కొనలే.
ఇది కృష్ణబంతి కదండీ ఇది?
కృష్ణబంతి
హ్మ్.
అక్కడ కనిపిస్తుంది మీకు, ఒకే ఒక మొక్క అండి.
అవునవును. ఒకే ఒక మొక్క. గ్రేట్.
ఈ బావిలోంచి నీళ్ళు పోసాము. నా కార్పొరేషన్ నీళ్ళు కాదు, భూమిలోంచి వచ్చిన నీళ్ళే భూమికే పెట్టాలి. ఆడేదో ఏదో వేస్తారు కదండి. నేను ఇది కన్నడ రాస్తుంది. ఢిల్లీ నుంచి వచ్చి తీసారన్నారు కదండి వాళ్ళు. ఈ షూట్ చేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత న్యూస్లో అది చేయించారంటే అప్పుడు
ఇది బావిని షూట్ చేశారని
లేదండి, మా వాళ్ళు అంటే పూర్తి కెమెరా కదా, కొత్త చెట్లు మొక్కలంతా చూశారు. ఒక గులాబీ పువ్వు 12 అంగుళాలు అంటే ఈ సైజ్ అన్నమాట ఒక పువ్వు అండి. ఇది వచ్చినప్పుడు తీశారు ఈ సైజు. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ మీరు లెక్క వేస్తే 12.5 అంగుళాలు అండి. ఒక రేఖ వచ్చి ఒక 6 అంగుళాలు అనమాట. ఇలా ఒక రేఖ 6 అంగుళాలు అంటే ఈ సైజు అండి రేఖ. అలాంటి పువ్వు ఇక్కడ ఈ బావికి ముందు ఉండేది మన పువ్వు, అది పూసింది. 12.5 అంగుళాలు ఇంచుమించు పువ్వు అంటే మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. నేను గవర్నర్ అనమాట. నేను ఫోటోలో ఉండుంటే మా చిరాకు మనకి ఇక్కడ ఉండు సాధారణంగా ఇష్టపడేవాడిని కాదు. ఇతను పార్థసారథి అని చెప్పేసి బెంగళూరుకి ఈయన పార్థసారథి అని ఈ best maintain building and gardens దానికి ఈయన హెడ్ అనమాట నేను. సో మాకు ప్రత్యేకంగా విడిగా అంటే ఆయన గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ఇదంతా కూడా గవర్నర్ గారిది ఇదన్నమాట గార్డెన్. ఇలాగ మేము 7 సార్లు కలిసినప్పుడు వారితో పాటు భోజనం అంతా కూడా చేసేవాళ్ళము. అప్పుడు తను నుంచి ఉంది నన్ను రమ్మని పిలిచారు. ఈయన మా ఇంటికి అనేక సార్లు వచ్చేవారు అన్నమాట ఈయన, అంటే ఇలాంటి రికార్డ్స్ ఉన్నాయని. సో మిగతా వాళ్ళని చేసిన దాన్ని మాది ప్రత్యేకంగా ఉండేది. మిగతా వాళ్ళందరూ ఏదో చేసేవారు, మాకు అందంగా ఉంది గార్డెన్, బాగా పూలు పూసినాయని. మాది ఇలాంటిది వేరే వేరే కదా అంత చూసి ఆయన ప్రత్యేకంగా పిలిచి మాట్లాడి ఇక్కడ కూడా మాట్లాడండి చెట్లతోటి చూడండి అనేవారు. మీరు ఎప్పుడైనా నీళ్ళు పోస్తారని అన్నారు. మా పనివాళ్ళు అన్నారు. అయితే వద్దండి.
ఇది ఏంటంటే హెడ్డింగ్ ఏంటి కన్నడలో?
ఇదా ఇది ఎక్కడ అసలు నాది రాశారు. ఒక నిమిషం, ఇది వెనకాల ఉంటుంది, తిప్పి పెట్టి ఉంటారు. ఈ పక్కన ఇది కాస్మోస్ రాస్తుంది. గగన కుసుమ, గగన కుసుమ, ఆకాశంలో
ఆకాశంలో ఉండే.
పువ్వు లాంటిది లైటింగ్ అది పెట్టారు. ఇది ఒక వైల్డ్ ప్లాంట్ అండి ఇది. అంటే ఇది మనం అంటాం కదా పిచ్చి మొక్క అంటాం కదా, పిచ్చి అంటే మన పిచ్చి అనుకోండి, అది అది బాగానే ఉంది. అది మామూలుగా పెడితే ఈ సైజులో అంతే పెరుగుతుంది అన్నమాట. మామూలు ఏదో చెత్త మనకి మొక్కలు పెడితే కదా పాటలో ఉంది, అది బయట దొరికిందని తీసుకుని పెట్టింది. దాన్ని మామూలుగా ఇలా ఉంటుంది అన్నమాట. చూపించాలని సరదాగా పెట్టిపోతే ఈ మొక్క ఇది పెరిగింది అన్నమాట. అది పెరిగేది మామూలుగా ఒక 3-4 అంగుళాలు 5 అంగుళాలు పెరుగుతుందండి. అటువంటిది ఇక్కడ వేసింది మా దగ్గర పెట్టింది అనమాట. ప్రతి ఒక్కటి అంటే ఇది ఇంకొక రకమైనటువంటి cosmoflowers దాంట్లో ఉంటే ఇంకొక రంగు అనమాట. ఇది కూడా అలాగన్నమాట, 14-15 అడుగులు అన్నమాట. 3 అడుగులు పెరిగేవి ఇలాగన్నమాట. ఒకటి కాదు రకరకాల పూలు కూడా అలాగే రెస్పాండ్ చేసేవాడిని.
కొన్ని కొన్ని అవే రిపీట్. ఇది చామంతి మొక్క అండి.
హ్మ్.
ఇది తెలుపు కాస్మోస్ అండి.
హ్మ్.
ఇది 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 ఒక రకం. ఇది కూడా 3 అడుగులు బాగా పెరిగి మీరు చేస్తే 4 అడుగులు పెరుగుతుందండి.
హ్మ్.
అలాంటి ఇది కూడా 16 అడుగులు మాట. ఇది దీన్ని డైలీ అంటారండి ఇక్కడ ఇంగ్లీష్లోను.
హ్మ్.
ఇతను కలకత్తా జమీందార్ కొడుకు అండి, ఒక నాకు కొడుకు ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
బెంగళూరులో మీరు ఎంజీ రోడ్డుకి వెళ్తే ఇప్పుడు ఏషియాలో పెద్ద లిక్కర్ షాప్ ఉందండి.
హ్మ్.
అది 4-5 అంతస్తుల బిల్డింగ్ అండి. ఇతను జమీందారు కొడుకు అండి. ఇతను గోయల్ అండి ఇతని పేరు.
హ్మ్.
ఈ ఇంట్లో కింద పడుకుని ఉండేవాడు అండి, నేల మీద దుప్పటేసుకుని పడుకుని ఉండే కుర్రాడు.
హ్మ్. హ్మ్.
జమీందారులు అండి, కలకత్తా జమీందారు అండి, బెంగాలీ జమీందారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కౌంటర్లో అమ్మాయిని ఆ బిల్డింగ్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేస్తున్నారు. వీళ్ళు అలాంటి వాళ్ళు ఆ సెంటర్లో ఉంటే 7 అంతస్తుల బిల్డింగ్లు ఇప్పుడు ఏషియాలో పెద్ద లిక్కర్ షాప్ మీరు చూడొచ్చేమండి. షాప్ చూడాలండి, ఏషియాలోనే పెద్ద మన రెడ్డీస్ అండి, ఆంధ్ర వాళ్ళదే పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఆ బిల్డింగ్ అంతా కూడా వీడిదే అనమాట.
హ్మ్.
వాడు వచ్చి మన ఇంట్లో కూర్చొని దప్పడం ఎప్పుడో కానీ చేయగలను, ఉత్తచారం అంటే ప్రాణం మాట.
హ్మ్.
అంటే ఇంట్లోనే కూర్చొని కిందే పడుకునేవాడు ఉండేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఉన్నారండి అందరూ.
హ్మ్.
ఇది ఒక రకం, ఇది ఇంకో రకం పువ్వులు. చామంతి పువ్వు అంటే మీకు తెలుస్తుంది కదండి.
అవును.
ఇది 8 అడుగుల 9 అంగుళాలు పెరిగిందండి. ఇది వెనకాల నేను ఊరికే అంటే మొక్క కనబడదని చెప్పేసి వెనక దాంట్లో కలిసిపోతుంది కదా, అందుకని అలా పెట్టాను.
హ్మ్. హ్మ్. వైటే పెట్టేది.
ఇవన్నీ ఒకటే అనుకోండి. ఇది వాళ్ళదే, అది బెంగళూరు అర్బన్ ఆర్ట్ కమిషన్ని గవర్నర్ గారి దగ్గర ఇచ్చినప్పుడు వాళ్ళు సర్టిఫికేటే కాకుండా వాళ్ళు ఇన్వైట్ చేయడం పెట్టడానికి దానికి చేసినారు.
హ్మ్.
95లోదండి ఇది, 1995.
హ్మ్.
వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చినట్టు అన్నమాట వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ చాలా పాపులర్ జర్నలిస్ట్ అండి, వాడి పేరు మర్చిపోయాను నాకు. ఇది కూడా వేరొక రకం మొక్కలకి వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్లు.
హ్మ్.
నా దగ్గర ఏ కావాలని పెట్టుకుని మిగిలిన ఉంటే పెట్టించాను నేను. అంత ఇది హోండా ఫౌండేషన్ అండి.
హ్మ్.
ఏ సంవత్సరం చూడండి మీరు,
91 అండి.
91లో జపాన్ ఏదో రాశాను. మిస్టర్ హీరో నికేజీ ఏదో ఉంది, secretary general secretary, Honda foundation.
Mizuhiro Nakai secretary general.
Honda foundation Tokyo,
Tokyo Japan వాళ్ళదండి ఇది.
Japan అండి. ఉత్తరం అక్కడి నుంచి వచ్చింది.
హ్మ్.
నేను ఉత్తరంలో నేను లెటర్ రాసిన వారం రోజుల్లో నాకు ఇది వచ్చిందండి.
హుహు.
మీకు ఇందా మీకు చూపించాను Bhandari, Indian Institute of Medical Horticulture Research.
హ్మ్. హ్మ్.
3 నెలల తర్వాత అతను బెంగళూరులో ఉన్నాడు.
అది ఇది మీకు చూడండి మీరు. నేను మా నాన్నగారు రాస్తున్నాను రిసీవ్డ్ అని.
హ్మ్.
అప్పుడు మా నాన్నగారు ఇక్కడ బెంగళూరులో ఉన్నామండి.
హ్మ్.
24th December ఆయన చూసి నన్ను ఎందుకు పనికిరాదు అని తిట్టేవారు నన్ను బాగా.
హ్మ్.
నువ్వు డ్రైవర్ అవుతావు ఇంకేమైనా పనికిరావు అనేసి తిట్టేవారు.
హ్మ్.
సరిపడా ఆయన చూశారండి ఇది సర్టిఫికేట్ అంత.
24 December received. ఇది వాళ్ళు పంపింది
డిసెంబర్ ఉంది సరే ఉందండి
డిసెంబర్ 10.
10
డిసెంబర్ 10ని పంపిస్తే డిసెంబర్ 24th రిసీవ్ అయ్యింది.
ఏం రాసి 24 అంటే జపాన్ నుంచి వచ్చేది కదా.
హ్మ్.
14 3 నెలల తర్వాత నేను రాసిన ఉత్తరానికి వీళ్ళు సమాధానం రాశారు.
మన ఇండియాలో.
వచ్చారు ఇంటికి వీళ్ళు వాళ్ళు ఎంత పొలైట్గా ఎలా రాశారు చూడండి.
హ్మ్.
అప్పుడు మన చచ్చిపోయాడు, నేను చెప్పింది మీకు, ఆయన ఏంటంటే ఏమంటారంటే దాన్ని మన నోబెల్ ప్రైజ్ ఆయన వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయనతో కాంపిటీషన్ నేను రాసినప్పుడు నేను చెప్పింది కదా, 8 కోట్లు 10 కోట్లు ప్రైజ్ ఉండాలన్నమాట దీనికి.
హ్మ్.
వీళ్ళు హోండా వాళ్ళదండి, హోండా మన బైక్లో ఉన్నాయి కదండి వాళ్ళదన్నమాట.
అవును. హోండా కంపెనీ. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రావటమే వేరే ప్రత్యేకం అండి మామూలుగా.
హ్మ్.
వచ్చి చెప్పి రాశారు వాళ్ళు, మీకు కాంపిటీషన్లో కష్టం అండి రావడానికంటే, అంటే సొసైటీకి పనికొచ్చేది.
హ్మ్. హ్మ్.
అతను చేసింది రైస్ ఈల్డ్ ఎక్కువ అన్నమాట, ప్రపంచాన్ని మనుషులు పనికొచ్చేటట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నేను చేసేది సంథింగ్ డిఫరెంట్, అంటే ఎక్కువ పెరుగుతున్నాయి, పెరగటం కాకుండా ఈల్డ్ కావాలన్నమాట వీళ్ళకన్నా.
హ్మ్.
అదే అంతా దీంట్లో రాస్తున్నారు అన్నమాట వాళ్ళు. కానీ వాళ్ళు రెస్పాన్స్ చూడండి, జపాన్ నుంచి నాకు వచ్చింది వస్తున్నాడు, 14 రోజులు నాకు వచ్చిందండి బెంగళూరుకి.
హ్మ్.
ఒక ఆయన రాస్తే వాళ్ళకి ఏమవసరం చెప్పండి.
అవును.
ఇక్కడ రాస్తే పేపర్లో చెప్పాను కదా, ఫ్రంట్ పేజీలో బాంబే నుంచి వచ్చింది, బెంగళూరులో ఫ్రంట్ పేజీ రాస్తారండి.
హ్మ్. హ్మ్.
డిపార్ట్మెంట్లో వచ్చి చూడడానికి వాళ్ళకి బద్ధకం లేక మిస్ అవుతున్నాయి అనేక రకాల వాళ్ళు రాశారు. వీళ్ళు ఒకదాన్ని రాస్తే జవాబు జపాన్ నుంచి రాసిన 14 రోజుల్లో నాకు వచ్చిందండి.
హ్మ్.
పోస్ట్ ఆఫీస్కి వచ్చేప్పటికి ఒక రోజు ముందే వచ్చి ఉంటుంది వాళ్ళకి.
అవును.
అనుకోకుండా కొన్ని నా వుడెన్ ఫ్లోర్ గురించి రాసుకున్నారండి వాళ్ళు. ఇదే రీతిలో ఇప్పుడు ఎలాగైతే నా మొక్కలే అండి,
మీరు చేసిన వుడెన్ ఫ్లోర్ అని?
ఇది నాది కాదండి, నేను చేసింది కాదు, నా గురించి చేసింది అంతే.
హ్మ్.
వీళ్ళు హ్యాండిక్రాఫ్ట్ సిమెంట్ టైల్స్ అండి ఇవి, నా గురించి రాసుకున్నారు మన అక్కడి నుంచి.
హ్మ్.
మిగతా వుడెన్ ఫ్లోర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు రాశారు. సబ్జెక్ట్ నాది ఎక్కువ ఉందండి, ఫోటో మాత్రం వేరే వాళ్ళు.
హ్మ్.
ఇదంతా కూడా వుడెన్ ఫ్లోర్కి సంబంధించిందండి. నేను చిన్న కొడుకు అండి, ఇప్పుడు తెలిసిందని మీకు అండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి పూలు పూస్తున్నాను.
Brahma kamalam.
ఇది ఒకటే సింగిల్ అది. ఈ పెద్ద పువ్వు ఒకటే పూస్తున్నాను, కాక్సుకోమని పైకి, తర్వాత సెంటర్లోంచి వచ్చింది ఒక పువ్వు అని చెప్పానండి.
హ్మ్. అవునవును.
సీతమ్మవారి జడగంటలు ఇదేమాట, ఈ సైజు ఉందండి, ఈ సైజు ఇదేమాట సెంటర్ పువ్వు అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్కన వచ్చిన కొమ్మలు వేరే ఉండి అప్పటికి 12 అడుగుల 3 అంగుళాలు పెరిగింది. పైనుంచి మేము తీసాం, డాబా ఎక్కండి పైనుంచి తీసిన ఫోటో అన్నమాట.
హ్మ్. హుహు.
ఏదో రాసిన ప్రకృతి ఆరాధన. చాలా మటుకు నేను ఇన్ఫార్మ్ చేయకుండానే వాళ్ళకి తెలిసి వచ్చినటువంటి రిపోర్టర్స్ చాలామంది ఉండాలండి. ఇది వుడెన్ ఫ్లోరింగ్ గురించి అండి.
ఇది మీరు చేసిందండి ఇది?
కొన్ని నేను చేస్తుంది జనరేషన్ ప్లాన్ అండి. అమెరికా నుంచి, లండన్ నుంచి నాకు ఇచ్చారని చెప్పాను మీకు. ఇది పట్టుపోయారండి ఎవరు.
జనరేషన్ ప్లాంట్ అండి.
2000 సంవత్సరాలు లైఫ్ అండి దాన్ని.
2000.
2000 సంవత్సరాలు. ప్రతి ఒక్కదానికి అంటే అవునా కాదని తెలుసుకుంటే మనకి అనేక ఉన్నాయండి.
30 సంవత్సరాలకు ఒకసారి పూస్తుందండి ఇది.
రాసాను కదండి ఇక్కడ ఉందా? 30 సంవత్సరాలకు ఒకసారి.
30 సంవత్సరాలు.
ఇది చూసిన తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు అంటే పేపర్ వాళ్ళు అలా వదిలేసారు మీరు, అంత వాల్యూ కదా అన్నారు. అలాగే పట్టిపోయింది, ఆవిడ పట్టిపోయాడు. మనది ఉంటే బాగుండేదండి అప్పటిది, లేదు పట్టిపోయారు.
అది మళ్ళీ మొలవాలంటే మొక్కే ఉండాలేమో అండి.
పక్క నుంచి వస్తాయి మనం. దానికి సుమారు ఒక 500 సంవత్సరాలతో పక్కన వస్తాయన్నారు. 500 సంవత్సరాల తర్వాత నాకు దీని గురించి ఇప్పుడు మొక్క గురించి ఇది ఏదో ఉంటాయి కండి మ్యాగజైన్స్ వాటిలో చూస్తే తెలుసు.
బా.
అంటే ఆయన చెప్పి ఇచ్చింది కూడా అలాంటిది చాలా కాలం నా దగ్గర ఉందండి. తర్వాత ఎత్తుకుపోయాడు, పట్టుకుపోయాడు. ప్రత్యేకంగా ఆయన ఎవరు కూడా నాకు తెలియదు. ఇలాగ న్యూస్లో ఉన్న దాంట్లో తెలిసి బ్రిటిష్ వాడు అనమాట పట్టుకొచ్చి ఇచ్చారు. మనం పెంచుకో, జాగ్రత్త పెంచుకో, మీ జనరేషన్ ప్లాంట్ ఇది, మీ మనలకి అందరూ కూడా తెలుస్తుంది. చెప్పి మూర్ఖుని తెలియతనం వదిలిపోయాడు. నెగ్లెక్ట్ చేస్తే ముందే పట్టుపోయాడు. ఇవన్నీ వాళ్ళ సర్టిఫికేట్స్ ఇచ్చి ఉన్నాయి. ఇది కూడా అంటే ఫ్లోరింగ్ గురించి అనుకుంటుంది చెప్పానండి. సేమ్ అదే చూపెట్టాను.
తెల్ల చామంతండి ఇది.
డైలర్స్ అంటారండి. బంగాళాబంతి కూడా కాదు, బంగాళాబంతి అంటే జిని అంటారు. ఇది తెలుగులో తెలుగుని ఏమంటారు మరి, తక్కువ ఈ జాతి పూలు కూడా. మామూలుగా 2 అడుగులండి, 2 అడుగులు 3 అడుగులు ఏమండి జనరల్గా పెరిగేవి. ఇది కూడా కనిపిస్తుంది తనకి కింద.
<laughs> ఈ వృక్షాల్లో పెరిగాయి.
ఇది మీకు చెప్తాను నేను. ఏమాత్రం ఎరువులు కానీ ఒక పాటు కానీ ఏం లేకుండా అండి, ఒక మొక్క ఊరికే ఎదుగుదల బాగుండాలి, ఎరువులు లేకుండా, ప్రత్యేకమైన మన్ను కూడా కాదు, మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండేది, కన్స్ట్రక్షన్ కట్టి వదిలేసి ఉంటే స్థలం అండి, మట్టి అది కూడా. ఇది ఒక నర్సరీకి వెళ్ళండి, నర్సరీ మొక్కలే అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎరువులేసి రోజు నీళ్ళు పొద్దున సాయంత్రం పోస్తారండి. ఈ ఆకు అక్కడ తీసుకొచ్చండి. ఇది 4 అంగుళాలండి. ఇది తీసుకొచ్చి ఒక పొలగా గుచ్చాను. గుచ్చి అంటే మా ఇంట్లో ఎరువులు లేకుండా ఏం లేకుండా మామూలుగా పెంచి చూసినప్పుడు ఇది 14 అంగుళాలండి ఒక ఆకు. ఇది 4 అంగుళాలండి. ఇది ఒక్కొక్క ఆకు 14 అంగుళాలండి. ఇది
ఎరువేమి వేయకుండా, అది ఎరువులతో పెంచిన ఆకు అది.
అసలు ఏమైపోయింది, ఇది మామూలు పెంచేది 3 అంగుళాలు పెడతామండి. అది 4 అంగుళాలు అంటే బాగా పెరిగిందండి. ఇది దీనికి వచ్చేప్పుడు దీని వాల్యూ తెలియట్లేదండి. అందుకని అప్పుడు ఏమో అప్పుడు ఎందుకు తీసింది తెలియదు, ఇది ఉండేది కాదు, నోటితో చెప్తే తెలిసేది కదండి. మరి ఎందుకు అనిపించింది తెలియదు. కెమెరా కూడా ఉండేది ఏదో కానీ డబ్బా కెమెరా ఉండేది, చెప్తే కానీ తెలియదు. కానీ 4 అంగుళాలు అంటే సామాన్యంగా 3 అంగుళాలు అలా ఉంటుంది, 4 అంగుళాలు లోపే ఉంటాయి ఆ రోజుల్లో. ఇప్పుడు ఇంకా హైబ్రిడ్ మందులు ఎందేసి, కానీ ఇంత సైజు మాత్రం లేవండి. బాగా పెరిగితే మీకు 5 అంగుళాలు అవి ఉండొచ్చు.
లేవు.
మీకు 14 అంగుళాలు అండి. ఈ ఆకు చూస్తే 14-15 అంగుళాలు. ఈ మొదల నుంచి కిందకి చెప్తాం కదా, అది చూస్తే. ఇది 1992-93లో సంవత్సరం. ఇక్కడ మా ఫాదర్ ఉండాలన్నమాట. ఇక్కడ మా అమ్మ భీమవరం నుంచి వచ్చారన్నమాట, దాకోజీ లక్ష్మాచార్య గారు. నేను ఇల్లు ఇండిపెండెంట్ హౌస్, చిన్న ఇల్లు, బావి అన్ని చూసే టెంప్ట్ అయిపోయాను. నాకు కావాల్సిందన్నీ ఇంటికి మీకు చెప్పాను కదా 425 రూపాయలండి. ఇదే వెళ్ళామండి.
460 రూపాయలు అద్దె.
12,000 అడ్వాన్స్ అడిగానండి.
ఏ సంవత్సరం అది?
నేను వచ్చినప్పుడు 84 అండి, 85, 85లో.
ఇక్కడ బెంగళూరులో.
ఇక్కడ బెంగళూరులోనండి సెంటర్. మనం వచ్చిన దానికి మధ్యలో సెంటర్లో ఉందన్నమాట.